అన్న నమస్తే అన్న, మీ పేరు?
రమేష్ బాబు.
ఏం చేస్తుంటారన్న?
నేను ఇంజనీరింగ్ చదివాను, ఎరువుల వ్యాపారం చేస్తాను.
ఏ నియోజకవర్గం అన్న మీది?
దెందులూరు నియోజకవర్గం.
ఏంటన్నా ఇరవై ఐదు రోజుల ఎలక్షన్ ఉంది కదా, మీ మీ నియోజకవర్గంలో కానీ పార్లమెంట్ పరిధిలో కానీ పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
పోటీ ఈజీ, తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. మొత్తం తిరగబడిపోయింది. వాళ్ళు చూశారు ఎంత అఖండ జనాభా, అసలు ఎక్కడా చూసినా ఖాళీ లేదు. నామినేషన్ రోజే పబ్లిక్ విపరీతంగా వచ్చారు.
అవును, నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది రాష్ట్ర ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఇక్కడ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఎంపీగా TDP కూటమి నుంచి పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. ఏంటి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
పుట్ట మహేష్ యాదవ్ గారు గెలిస్తే బాగుంటుంది.
ఏమన్నా ఎందుకని?
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే, వాళ్ళు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది.
కానీ అసలు జగన్ గారి పాలన ఎలా అనిపించింది చంద్రబాబు నాయుడు పాలనతో పోలిస్తే?
ఏమన్నా రాక్షస పాలన అండి, ఏం చెప్తాం. తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీ గెలుస్తుంది.
అంటే నవరత్నాల ద్వారా పేదలందరినీ ఆదుకున్నాం అని అంటా ఉన్నారు కదా.
నవరత్నాలు అందరికీ ఎక్కడ అందినాయండి? ఏదో కొంతమందికి అందినాయి అంతే. అదే బటన్ నొక్కుడు అన్నీ కొద్దిమంది మాత్రమే, అందరూ లబ్ధి ఏం పొందలేదు. చాలా ఇప్పుడు ధాన్య సేకరణ కానీ అవి కానీ అన్నీ చాలా ఇబ్బంది పడ్డారు. రైతు వారి ఇబ్బంది, కార్మికులు ఇబ్బంది పడ్డారు.
అవును
తాపీ మేస్త్రులు మొట్టమొదట తాపీ మేస్త్రులు వాళ్ళకి పనులు లేవు, కార్మికులకు చాలామందికి. ఇసుక ప్రాబ్లం వలన వాటి వలన చాలామంది చాలా పస్తులు ఉన్నారు, చాలా ఇబ్బంది పడ్డారు.
అవును అన్న, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో కానీ మీ ఏలూరు పార్లమెంటు పరిధిలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నాయంటారు ఈరోజు?
అన్ని సమస్యలే కదండి అసలు. రోడ్లు కానీ ఏమైనా ఇప్పుడు ఏదైనా పని చేసి పెట్టారు ఎక్కడైనా?
అవును
అన్ని గుంతల రోడ్లు. ఎక్కడైనా సిమెంట్ రోడ్డు అయితే సైడు పూడతారు, ఎక్కడెక్కడ వదిలేశారు ఇష్టం వచ్చినట్టు. అసలు ఐదేళ్ళు పరిపాలన ఏం బాగోవాలి, అంత ఇదిగా ఏం బాగోవాలి.
అంటే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ ఎంతవరకు కృషి చేశారంటారు?
పోలవరం ప్రాజెక్ట్ అసలు కానీ అసలు పోలవరం ప్రాజెక్ట్ అయితే తెలుగుదేశం ఉంటే ఆల్రెడీ ఎప్పుడో పూర్తి అయిపోయేది. ఇప్పుడు పోలవరం లేదు, అసలైన సమస్య అదే. పోలవరం పూర్తి అయితే అందరూ బాగుపడతారు, రైతు వారి అందరూ ఉద్యోగస్తులు ఏంటి, అందరూ ఉద్యోగస్తులు చూడండి ఎంత యాంటీ ఇప్పుడు. ఓకే వస్తాను.
అంటే పుట్ట మహేష్ యాదవ్ గారు గెలిస్తే కనుక ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ ఎలాంటి కృషి చేయగలరంటారు పార్లమెంట్లో?
బాగా కృషి చేస్తారు కదండి. గెలిస్తే ఇప్పుడు మనకి సెంట్రల్లో బీజేపీ వచ్చిందండి, ఏ అలయన్స్, ఇక్కడ తెలుగుదేశం వచ్చింది అనుకోండి, పోలవరం రెండు సంవత్సరాల్లో ఈజీగా పూర్తి అయిపోతుంది.
అవును, మీ దెందులూరులో పరిస్థితి ఏంటన్న?
మా దెందులూరు పరిస్థితి తెలుగుదేశమేనండి, తిరగలేదు చెప్తున్నాగా.
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు తెలుగుదేశం పార్టీకి?
తెలుగుదేశం పార్టీకి ఈసారి ఫుల్ బాగా నైంటీ పర్సెంట్ వస్తుంది, నైంటీ పర్సెంట్ వస్తుంది.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రాజేష్ అన్న, పగడాల నాగవెంకట దుర్గా రాజేష్.
ఏం చేస్తుంటారన్న? ఏ ఎక్కడన్నా మీది?
నాది కార్ల బిజినెస్ అన్న. మాది ఏలూరు ప్రాపర్ ప్రాపర్ ఏలూరేనన్న, ఫస్ట్ నుంచి ఏలూరు నియోజకవర్గమే.
ఏలూరు నియోజకవర్గం. ఏంటన్న అసలు ఎలా అనిపించింది జగన్ గారి పరిపాలన?
జగన్ గారి గురించి అంటే ఏం చెప్పేది ఏముందన్న, రాష్ట్రం అంతా తెలిసిందే. మాకు రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు మొదటి నుంచి అభిమానం. ఆయన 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 మీద అభిమానంతో యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అందరూ ఇష్టపడి ఐదు కోట్ల మంది జనాభా మోజుపడి ఇష్టపడి ఆయన ఏదో ఎరగదీసేస్తాడని చెప్పి అందరూ ఆయన ఏపేశారు. కానీ ఆయన వేసిన తర్వాత ప్రజలకి తెలియని కష్టాలన్నీ తెలిసినాయి. TDP హయాంలో ప్రతి ఇంట్లో సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు పదివేల రూపాయలు దాస్తున్నారు ప్రతి కుటుంబంలో.
అవును.
ఇవాళ జగన్ గారి పాలన వచ్చాక ప్రతి నెల ఒక యాభై వేల రూపాయలు అప్పు చేస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ మేము పక్కా జనసేన కార్యకర్తలం. మేము పవన్ కళ్యాణ్ గారు మాకు దేవుడితో సమానం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎటు వేయమంటే అటు వేయటమే.
హ్మ్.
మా పాత ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇద్దరు చెప్పుకుంటే వేస్ట్ క్యాండిడేట్లే.
హ్మ్.
మా నాన్నగారు ఉన్నారు, పదిహేను సంవత్సరాలు ఏలూరుకి ఎమ్మెల్యేగా చేశారు.
అవును.
ఏలూరు మీద ఆయన సిగ్నేచర్ లేదు.
హ్మ్.
అంటే మేము ఆయన వెనకాల తిరిగాం. మేము ఆయన అంటే మాకు అభిమానం. మేము కాపు కమ్యూనిటీ, ఆయన కాపులే, ఇటు ఇల్లు బడేటోళ్ళు కాపులే.
హ్మ్. హ్మ్.
కానీ నా నానిగారి మీద మాకు సొంత ఇంట్లో మనిషి ఆయన. ఆయన ఏలూరుకి చేసింది ఏం లేదు, ఆయన సిగ్నేచర్ లేదు ఇవాళకి స్టిల్ నో.
అవును.
ఇంకా జగన్ గారు జగన్ జగన్ గారి చెప్ గురించి చెప్తే వచ్చినంతసేపు ఒక మాట, వచ్చిన తర్వాత ఎవరిని ఎన్ని రకాలుగా ఏమన్నా నల నలిపేయాలో నలిపేస్తూ చాలా ఇబ్బంది గురి చేశాడు.
హ్మ్.
ముఖ్యంగా నలిగిపోయింది పెద్దోళ్ళు నలిగిపోలే, కేవలం ఆయనకి కమ్మ సామాజిక వర్గం ఆయనకు నచ్చదు, ఎవరికి రెడ్డి గారికి.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన్ని ఇబ్బంది పెడదామని చెప్పి కామన్ మ్యాన్ నేను నలిపేశాడు ఆయన. ఇవాళ రేట్లే కానీ రోడ్ల పరిస్థితులే కానీ ఇంప్లిమెంటేషన్ లేక ముప్పై సంవత్సరాలు నేను పాలించి మా నాన్నగారి ఫోటో పక్కన ప్రతి ఇంట్లో మా ఫోటో ఉండాలన్నాను జగన్ గారు మూడు సంవత్సరాల్లో ఎక్స్ అయిపోయారు.
హ్మ్.
ఆయన జనాల్లో ఎక్స్ అయిపోయింది ఆయన.
హ్మ్.
ఇవాళ కేవలం ఆయన మీద తిరుగుబాటుల కారణం ఇదే, జనాల్లో మందే కానీ నిత్యావసర వస్తువులే కానీ కారణం ఆయన చేసిన ఇంప్లిమెంటేషన్ చేస్తానని పక్కన పెట్టి ఎంతసేపు మీకు ఉచితం ఉచితం ఉచిత పథకాలు చెప్పి జనాలను సోమరబోధులు చేసేసి చేశాడు తప్పితే ఉపయోగం ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎట్టి ప్రయాణిస్తే మేము అటే
అసలు మీ ఏలూరులో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు?
అన్ని సమస్యలే.
హ్మ్.
ఏమున్నాయి వెనకాల చూడండి ఒకసారి, ఆ వీడియో చేస్తున్నారుగా, ఆ కాలువ చూడండి.
అవును.
ఏలూరుకి చెప్పుకుంటే ఏముంది? ఏలూరుకి ఏమీ లేదు.
హ్మ్.
హెడ్ క్వార్టర్ అనే పేరు తప్పితే ఏలూరుకి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవడకాడు తింటమే. వంద కోట్లు నూట ఇరవై కోట్లు పెట్టి ఫుట్పాత్ వేసారు ఈ పక్కన. దేనికి అది జనానికి ఉపయోగమా?
హ్మ్.
ఈ బారు బారు షాపులన్నీ కొట్టేస్తారు TDP హయాంలో.
అవును.
ఏ దేనికి ఉపయోగపడే పని ఒకటన్నా చేయాలిగా. ఊళ్ళో ఒక రోడ్డు సరిగ్గా లేదు, చుట్టుపక్కల ఊళ్ళు ఇంప్లిమెంటేషన్ లేదు, బతకడానికి లేదు, ఉపయోగం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ మన జగన్ గారి వల్ల, రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్ గారు ఏదో ఇరగదీసేస్తారని మోజుబడి వేసాం కానీ ఆయన ఈయన దెబ్బకి మొత్తం మారిపోయింది.
మందు.
ఏం మెడికల్ కాలేజ్ ఈడెత్తవేండి అన్న సెంట్రల్ గవర్నమెంట్ పేపర్ వేసుకుంటే సరిపోద్ది అండి.
అంటే మెడికల్ కాలేజ్ కూడా తీసుకొచ్చామంటా ఉన్నారు.
ఇంటింటికి ఉంది పుల్ల పోయే, మా ఇంటికి ఉంది మట్టి పోయి అని సెంట్రల్ గవర్నమెంట్ పెడతామను. ఈడేమో ఈడి ఫోటో వేసుకుంటాం ఏంటి?
అవును.
రేపు ఆస్తులు కొంటున్నారు అందరూను, ఆస్తుల మీద మా హక్కు ఉండాలి, ఆయన హక్కు ఏంటి?
హ్మ్.
ప్రతిదీ అంతేగా. ఆయనకు సరైనది ఒకటి లేదు. ఏంటయ్యా అంటే సచివాలయాలు నెంబర్ వన్గా చేశాడు ఈయన.
అవును.
సచివాలయాల్లో మటుకు ఆయన కొట్టినోడు లేడు.
హ్మ్.
ఆయన వెనకాల ఉన్న ఆయన నెంబర్ వన్ అన్న రెడ్డి రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నెంబర్ వన్. కానీ ఏంటంటే ఆయన చుట్టూ ఉన్న కార్యవర్గమే పాడు చేసేసింది. రకరకాల ఆలోచనలు చెప్పి, రకరకాల విధి విధానాలు చెప్పి ఆయన పొల్యూట్ చేసేశారు. ఆయన మంచోడే. ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తులు అంటే మామూలు విషయం కాదు. ఎన్ని చూసుంటారు, ఎంత ప్రయాణం చేశాడు ఆయన కూడా. కానీ ఏం చేస్తాం, జనాల్లో ఇవాళ సింపతి లేదు అంతే.
ఏంటంటే ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో పోటీ ఎలా ఉంటుంది, అలాగే ఎంపీ అభ్యర్థి విషయంలో కూడా ఎలా ఉంటుంది అంటారు పోటీ?
అన్న ఏదేమైనా సరే ఎన్డీఏ కూటమే గెలుస్తుందన్న. జనం నాడైతే అందరం మేమైతే ఇతరులకు వైఎస్ఆర్సీపీకి ఆ బూత్లో కూర్చు కూడా చేసాం. ఇప్పుడు మేము చేయమన్నా హండ్రెడ్ పర్సెంట్ మేము చెయ్యం
ఏంటంటే ఇక్కడ ఎంపీగా TDP కూటమి నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. అసలు ఈ అభ్యర్థులు తెలుసా ఏంటి, ఎలా ఉంటుంది ఇక్కడ పోటీ?
అన్న. ఈ ఇద్దరు అభ్యర్థులు మాకు తెలియదు, వాస్తవం ఇది. ఇప్పుడు TDP సంబంధించిన ఆయన యనమల కృష్ణుల అన్నయ్య గారు అల్లుడు ఎవరో అంటున్నారు సమ్, మాకు తెలియదు. మేము ఫస్ట్ నుంచి జనసేన నిమిత్తం కోసం తిరిగాం కానీ కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. కానీ ఆయన చూపించిన దారిలో వెళ్ళాలిగా, ఆయన పాయింట్అవుట్ చేసే స్థాయి మాది కాదు. చూపించారు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్. ఏదేమైనా జనసేన చూసే TDP కి మేము ఓటేస్తాం
నాకు ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారు జనసేన నుంచి TDP కి కానీ, TDP నుంచి జనసేనకి కానీ?
వందకి రెండు వందల శాతం. హండ్రెడ్ పర్సెంట్ TDP జనసేన రెండు మిక్సింగ్లోనే కొడతారు. ఏలూరు సీట్ అయితే TDP అనన్న చంటి గారే. ఎందుకంటే బుజ్జి గారు మా మా కమ్యూనిటీయే, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు గారు ఈయన హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాం, నో డౌట్. ఇప్పుడు నానిగారు అంటే మాకు విరోధి కాదు, నానిగారు నెంబర్ వన్. కానీ ఏంటంటే ఏలూరు మీద సిగ్నేచర్ లేదనే మాకు బాధ. ఏలూరుకి ఏమీ డెవలప్మెంట్ చేయలేదన్న. ఏమన్నా చూపిస్తే ఆ తమిళేరు వంతు ఆ రివిటింగ్ చూపిస్తారు అంతే. ఇంకేం చేశాడు ఆయన? ఆయన సిగ్నేచర్ ఏది మేము కోరుకున్నా. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా చేసినప్పుడు, పదిహేను సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గంలో చేసినప్పుడు ఆయన సిగ్నేచర్ ఉండాలి. అరే ఇది మన ఏలాపురి ఏలూరు ఎవర్రా అంటే ఆ నానిగారు గుర్తు రావాలి, మిగతా వాళ్ళు తర్వాత గుర్తు రావాలి. అలాంటిది ఏం లేదు. ఇవాళ ప్రపంచంలో ఇంత పెరుగుతుందంటే కారణం ఏంటి? కారణం అదే, జనాల్లో ఎక్స్ అయిపోయారు అన్న. హండ్రెడ్ పర్సెంట్ TDP హవా కంపల్సరీ ఉంటుందన్న. జనసేన TDP హవా పక్కా హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ ష్యూర్, రాసి పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఎన్డీఏ ప్రభుత్వమే హండ్రెడ్ పర్సెంట్ లోపలికి వెళ్తుంది, అదే ప్రభుత్వమే రావాలి.
పేరు
నా పేరు రాజా.
ఏం చేస్తుంటారన్న?
నేను ఫైనాన్స్ చేస్తూ ఉంటాను.
ఎక్కడన్నా మీది?
ఏలూరు.
ఏంటన్నా ఇరవై ఐదు రోజుల ఎలక్షన్ ఉంది కదా, ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు TDP నుంచి పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు ఉన్నారు. ఎలా ఉంటుందంటారు పోటీ, ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
TDP గెలిస్తేనే బాగుంది.
ఎందుకనన్నా అసలు?
ఇంకా రాష్ట్రం అంతా మడ్డగుడిసిపోయింది కాబట్టి ఆయన గెలిస్తే బాగుంటుంది. TDP రావాలి.
ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది జగన్ గారి పాలన?
దరిద్రంలా ఉంది,
ఏమన్నా ఎందుకని అసలు?
ఏమీ లేదు, వ్యాపారాలు లేవు, ఏమీ లేవు.
అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, గతంతో పోలిస్తే ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళామని కూడా మాట్లాడుతున్నారు జగన్ గారు ప్రతి సభలో.
ఆ సంక్షేమ గారు అందరూ ఇచ్చినయే అయ్యి, ఆయన పేర్లు మార్చుకుని ఇస్తున్నాడు అంతే. అందరూ ఇచ్చినయే అయ్యి పేర్లే మార్చారు అంతే, ఏం లేదు. ఏం లేదు. సంక్షేమం అనేది ఎవరన్నా ఇస్తారు, అది అభివృద్ధి ఉండాలి కదా, ఏం లేదు.
అవును. అంటే గతంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
బాగా జరిగింది అభివృద్ధి. ఆ అభివృద్ధి ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఈయన చేసింది ఏం లేదుగా.
అవును. అంటే మీ ఏలూరు నియోజకవర్గంలో కానీ ఏలూరు పార్లమెంటు పరిధిలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నాయంటారు ఈరోజు?
అన్నీ సమస్యలే, ఏమీ లేదు, అంతా బూడిద, అంత ఏం లేదు.
అంటే అసలు పోలవరం ప్రాజెక్ట్ విషయంలో కానీ, అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ విషయంలో కానీ ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎంపీ గారు ఎంతవరకు కృషి చేస్తారంటారు వాటిని కట్టడంలో?
ఏమీ చేయలే, ఎవడో ఏం చేయలే, ఎవడి పని ఆడు చేసుకున్నాడు అంతే.
రెండో అవకాశం అడుగుతున్నారు జగన్ గారు.
ఎవరన్నా అడుగుతారు, ఎవరు కదా జనాలు, ఎవరి గారు మొత్తం అయిపోయి ఉన్నారు జనాలు. ఎప్పుడు మారిపోద్దా గవర్నమెంట్ అని చూస్తున్నారు.
నిన్న గవర్నమెంట్ మారితే ఎలా ఉండబోతుంది అంటారు? అంటే కూటమి కనుక గెలిస్తే కనుక ఎలాంటి పరిస్థితి ఉంటుంది అంటారు రాష్ట్రంలో?
బాగుంటుంది, గెలవాలనే కోరుకుంటున్నాం మేము కూడా.
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు అన్నారు?
మొత్తం క్లీన్ స్వీప్
తెలిసి ఏం చేస్తూ ఉంటారు?
అంతే, మొత్తం అన్నీ.